అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. ఏమని పిలవాలో మీరే చెప్పండి. ఎలా పిలవాలో అది నీ ఇష్టం, నేనెలా చెబుతాను? నీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలువు. సరే, కానీ ఏదైనా తిన్నావా? హా కన్నా, తిన్నాను అనింది. కన్నా అనగానే చిన్నగా నవ్వొచ్చింది హర్షిత్కి. ఈ కన్నా పిలుపు మన రీడర్స్కి నచ్చుతుందో లేదో జర కామెంట్స్లో తెలియజేయండి. ఏమైంది సార్, సైలెంట్ అయిపోయారు? తమరి పిలుపుకి నవ్వొస్తోంది. బాలేదా? నువ్వెలా పిలిచినా నాకు ఓకే బేబీ, కానీ నా ఫ్యాన్స్కి కూడా నచ్చాలిగా. మీ ఫ్యాన్సా? మీ ఫ్యాన్స్ ఏంటి? నీకు తెలియదులే, నాకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. సరే కానీ మెడిసిన్స్ వేసుకున్నావా? వేసుకున్నాను. వామిట్ సెన్సేషన్ తగ్గిందా? హా, అను వామిట్స్ అవ్వకుండా మెడిసిన్ ఇచ్చింది. అవి వేసుకోగానే తగ్గిపోయింది. ఈవినింగ్ షాపింగ్కి వెళ్తున్నాను, వెళ్ళాక కాల్ చేస్తాను. నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, క్లారిఫై చేయి. డౌట్సా? డౌట్స్ ఏంటి అనగానే చిన్నగా ఏదో చెప్పాడు. అతని మాటలకి వేడి ఆవిర్లు పుడుతుంటే మీకు తెలీదా అనింది చిన్నగా. ఏయ్, నాకెలా తెలుస్తుందే? నీ దగ్గరికి ఎప్పుడైనా రానిచ్చావా? యూజ్లెస్ క్వశ్చన్స్ వేస్తావు. ఎంత కావాలో మెసేజ్ పెట్టు, తీసుకొస్తాను అంటున్న హర్షిత్ మాటలకి చిన్నగా నవ్వుకొని, నీకెందుకు కన్నా అంత శ్రమ, నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటానులే. ఆన్లైన్లో సరిగ్గా రాకపోతే ఎక్కువ చేయకుండా చెప్పింది చెయ్యి అని కసిరి టేక్ కేర్ అని చెప్పి కాల్ కట్ చేస్తుండగా ఎప్పుడొస్తావు అనింది. ఆమె మాటలకి సైడ్ స్మైల్తో వస్తాను బేబీ, త్వరగానే వస్తాను, నాకు కూడా నేను చూడాలనిపిస్తోంది అంటూ కాల్ కట్ చేశాడు. హర్షిత్తో మాట్లాడి అతను మాట్లాడిన మాటలు గుర్తొస్తుంటే సిగ్గుతో బుగ్గలు కెంపులయ్యాయి. ఏంటి బాబీ ఓ తెగ సిగ్గుపడిపోతున్నావు అనింది అను డోర్ దగ్గర నిలబడి. ఆమె మాటకి తల తిప్పి చూసి నువ్వెప్పుడొచ్చావు అన్నది కంగారుగా. తమరు సిగ్గుపడుతున్నప్పుడు. వదినగారు, మా అన్నయ్య ఏమంటున్నాడు? మరీ అంతలా సిగ్గుపడిపోతున్నావు? నేనెందుకు సిగ్గుపడుతున్నాను? నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. కోయి కోయి కోతలు అంటూ యాపిల్ పీస్ తీసి ఆరు నోట్లో పెడుతూ, ఇప్పుడే సూప్ తాగాను కదా, నాకొద్దు ప్లీజ్. అదిగో మాట మారుస్తున్నావు. మా అన్నయ్య ఏమంటున్నాడో చెప్పనే లేదు. ఏం లేదను. మరి ఈ బుగ్గలేంటి ఇలా చెర్రీలు చేశావు అన్నది ఎర్రబడ్డ బుగ్గలు చూసి. అరే ఏం లేదు అని చెప్పానుగా. సర్లే మీ సీక్రెట్స్ నాకెందుకంటూ యాపిల్ తినిపించి కాసేపు పడుకోవదినా. ఇప్పటి వరకు నన్ను మాటల్లో పెట్టి తినిపించావు కదా, హో త్వరగానే కనిపెట్టేశావు గానీ కాసేపు రెస్ట్ తీసుకో, నేను వెళ్తున్నాను అని కిందకెళ్ళింది అను. ఇక బాబు తలపుల్లో నిద్ర రాలేదు ఆరుకి.
ఎదురు చూపులో ఇంత తీపని తెలియలేదు మునుపు, ఎదురు చూడని ఇంత హాయిని మరిచిపోదు మనసు. ఒదిగి ఉండి నీ వాకిటిలో బదులు కోరి నే నిలుచున్నా, దారి తెలియని చీకటిలో వెలుగు చూసి కాదంటానా? ఊరించే ఇది ఏ మాసం, ప్రేమించే ప్రతి గుండెను అందెల సందడి చేసే హేమంతం ఇది
మన సొంతం అయినది. ఇక అతని ఊహల్లో డ్యూయట్ వేసుకొని అలాగే నిద్రలోకి జారుకుంది. ఆఫ్టర్ 2 అవర్స్కి మొబైల్ రింగ్ అయిన సౌండ్కి చిన్నగా మెలకువ వచ్చి ల్యాంప్ టేబుల్పై ఉన్న మొబైల్ చేతిలోకి తీసుకుని మెసేజ్ చేయమన్నాను చేశావా? అతని బేస్ వాయిస్కి ఉలిక్కిపడి హా మర్చిపోయా, సారీ కన్నా అనింది. కన్నా అనగానే కోపం ఎగిరిపోయి సరే చెప్పు అనగానే ఏదో చెప్పింది ఆరు. ఓకే సరే, కానీ పడుకున్నావా ఏంటి, వాయిస్ ఎలా వస్తోంది? అవును మీ ఫోన్తోనే లేచాను. అయ్యో సారీ, పడుకో. పర్వాలేదు కన్నా, నేను పడుకొని చాలాసేపు అవుతోంది. ఈ టైంలో పడుకోకూడదు, కాసేపు గార్డెన్లో వాక్ చేస్తాను వచ్చే వరకు. ఓకే అనుని తీసుకెళ్ళు, నువ్వు ఒక్కదాని వెళ్ళకు, పడిపోతావు. అయినా ఇప్పుడేం వద్దులే, నేను వచ్చాక చేయిస్తాను, ఓకేనా? పర్వాలేదు, నాకు రూమ్లో ఉండి బోర్ కొడుతోంది. ఓకే నీ ఇష్టం అని కాల్ కట్ చేశాడు హర్షిత్. ఆరు కోసం పర్సనల్ థింగ్స్, కంఫర్టబుల్ డ్రెస్సెస్ తీసుకొని బయలుదేరాడు. ఆరు రూమ్ బయటకు వచ్చి హాల్లో కాసేపు టీవీ చూస్తూ చేరింది. ఇక హర్షిత్ వచ్చాక వాక్ చేద్దామని, మళ్ళీ స్లిప్ అయి పడిపోతే తనకి కోపం వస్తుందని భయమేసి సోఫాలోనే కాసేపు బామ్మ, అంజు, అనుతో కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ కూర్చుంది. కాల్ మాట్లాడుతూ లోపలికి వచ్చాడు హర్షిత్. సోఫాలో కూర్చున్న ఆరుని చూస్తూ రూమ్కి వెళ్ళిపోయాడు. ఇక కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చి ఆరు పక్కన కూర్చున్నాడు. వాళ్ళని చూసి అంజు వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఎక్కడికి మామ్, నేను రాగానే వెళ్ళిపోతున్నారు? ఏం లేదు నాన్న, నీకు కాఫీ తెద్దామని అంటూ కిచెన్లోకి వెళ్ళింది అంజు. అగస్త్య కాల్ చేస్తే మాట్లాడుతూ బయటకెళ్ళింది అను. కూర్చొని కూర్చొని కాళ్ళు లాగేస్తున్నాయని రూమ్కి వెళ్ళిపోయింది బామ్మ. ఏరా నీకోసారి చెబితే అర్థం కాదా? నువ్వు నాకు నచ్చావు, నన్ను కాదని వేరే అమ్మాయి వంక కన్నెత్తి చూసావనుకో చంపేస్తా, అండర్స్టాండ్ అన్న డైలాగ్ టీవీలో వస్తుంటే ఆరు హర్షిత్ని చూసి చిన్నగా నవ్వింది. చూసావా, అమ్మాయిలంటే అలా ఉండాలి, తనని తప్ప ఇంకెవరిని చూడకూడదు అని. అంటే నువ్వు నన్ను తప్ప అందరినీ చూడు అన్నానా? అలా అనలేదు, కానీ వామ్మో పిల్లగాడు చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, తనని చూస్తే ఏ అమ్మాయినా ఎగేసుకుపోతోంది, వాడిని నేను కాపాడుకోవాలి అన్న సెన్స్ కొంచెం కూడా ఉండదు నీకు, అసలు నన్ను పట్టించుకోను కూడా పట్టించుకోవు అంటున్న హర్షిత్ మాటలకి నోరెళ్ళబెట్టి చూస్తోంది ఆరు. మీరేంటి సార్ ఇలా మాట్లాడుతున్నారు? నేను మిమ్మల్ని కాపాడుకోవడం ఏంటి? అయినా తమరు నన్ను తప్ప ఇంకెవరిని చూస్తారు? నాకు నీ మీద ఆ మాత్రం నమ్మకం లేదా? నా కన్నా శ్రీరామచంద్రుడు, త్రేతాయుగంలో ఆ రామచంద్రుడికి ఒకే మాట ఒకే భార్య.
ఇక్కడ ఈ శ్రీరామచంద్రుడు కూడా ఒకే భార్య ఒకే బాణం అనగానే విచిత్రంగా చూస్తున్నాడు. ఏంటి అర్థం కాలేదా? ఒకే బాణం అంటే అప్పుడంటే బాణాలుండేవి, ఇప్పుడు గన్స్ ఉన్నాయిగా. ఒకే గన్ అంటే బాగోదని ఒకే బాణం అన్నాను. మరీ అంతలా పొగడకు బేబీ. నేను ఒకే గన్ని వాడలేదులే, చాలా గన్స్ని పేల్చాను. పద అంటుంటే ఆగండి మహాశయ, ఇందాకే ఏదో అన్నారు, మళ్ళీ అనండి. ఏమన్నాను? అదే అమ్మాయిలు ఎగేసుకుపోతారు అని. మిమ్మల్ని ఎగేసుకొని పోయే అంత ధైర్యం ఎవరికుంది? అయినా ఆఫీస్లో మిమ్మల్ని అందరూ తినేసేలాగా చూస్తున్నారు అని మీకెలా తెలుసు? ఏ నా కళ్ళు లేవా? ఉన్నాయి, కానీ మీరు పట్టించుకోరుగా. చూడకపోవడం వేరు, పట్టించుకోకపోవడం వేరు. నా కళ్ళు ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, నా వెనక ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి నాకు తెలుసు. గాని పద అంటుంటే కాఫీ తీసుకోనన్నా అంటూ వచ్చింది అంజు. ఇక కాఫీ తాగి ఆరుకి జ్యూస్ తాగించి మెల్లగా అక్కడి నుండి గార్డెన్లోకి తీసుకుని వచ్చాడు హర్షిత్. మరి వాళ్ళు అలా చూస్తుంటే మీకేమనిపించదా? ఏమనిపించాలి? అదే అబ్బాయిలు కదా, ఎంతో కొంత ఫీలింగ్ ఉంటుందిగా. నాకు నీ మీద తప్ప ఎవరి మీద ఫీలింగ్ ఉండదు. అది వాళ్ళ ఏజ్ ప్రభావం కాబట్టి ఏజ్లో ఉన్న అబ్బాయిలని చూడాలని అనిపిస్తుందిగా. కానీ ఆ చూపులు నాకు నచ్చవు. కానీ తప్పదుగా, చూడకూడదు అని చెప్పే రైట్స్ నాకు లేవు. వాళ్ళ కళ్ళు వాళ్ళిష్టం. ఓకే లీవ్ it అని మెల్లగా ఆరు చెయ్యి పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడు. నాకు ఒక డౌట్ అనింది. అది క్లారిఫై చేస్తారా? ఏంటో అంటుంటే, ఎవరికైనా ఒక ఏజ్లో అంటే టీనేజ్లో అమ్మాయిలని చూడాలని మాట్లాడాలని అనిపిస్తుందిగా, మీకెప్పుడూ అలా అనిపించలేదా? అనిపించింది, చాలాసార్లు అనిపించింది, కొన్ని లక్షల సార్లు అనిపించింది. అవునా, మరి మాట్లాడావా? మాట్లాడడానికి తమరు లేరుగా అనగానే ఒకసారిగా కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉండిపోయింది. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని, నిన్ను తాకాలని మనసు తప్పిస్తూ ఉండేది. కానీ కొన్ని లక్షల సార్లు నా మనసు పడే వేదన నీకు తెలియదు ఆరో. చాలా అంటే చాలా బాధపడ్డాను. కనీసం ఈ జన్మలో నిన్ను కలుస్తానా అనిపించేది. ఒక్కోసారి పిచ్చి పట్టినట్లుగా అయి రూమ్లో ఉన్న వస్తువులు నా కోపానికి బలయ్యేవి. కానీ నా మనసులో సంకల్పించుకున్నాను, ఏంటంటే నా ప్రేమ పవిత్రమైనది, గొప్పది అయితే నా ప్రియసఖి నా చెంతకు చేరుతుంది అని. అనుకున్నట్లుగా నేను నా చెంతకు చేరావు. I'm so happy. ఎంతలా అంటే మాటల్లో చెప్పలేనంతలా. నువ్వు నన్ను కలిసిన తర్వాత నా ఫీలింగ్స్ అన్నీ హైలో ఉండి కంట్రోల్ అవ్వక ఫీవర్ కూడా వచ్చింది తెలుసా? నీకు గుర్తుందా అంటుంటే అవును కన్నా గుర్తుంది. ఇక అలా కాసేపు వాక్ చేయించి ఇక ఈరోజు ఇది సరిపోతుంది, ఇంట్లోకి వెళ్దాం పదా అంటుంటే అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది ఆరు. ఆమె అలా పట్టుకోగానే ఏంటన్నట్లు కళ్ళెగరేశాడు. అతని చెయ్యిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టింది. ఆమె రియాక్షన్కి చిన్నగా నవ్వుకున్నాడు. మనిషిని ప్రేమించడం తెలుసు కానీ మరి ఇంత పిచ్చిగా ప్రేమించే వాళ్ళని చూడడం ఇదే మొదటిసారి. అది నా జీవితంలో చూడడం ఇంకా నేను నమ్మలేకపోతున్నాను. I'm really lucky sir, love you, love you so much కన్నా అంటూ హర్షిత్ గుండెలకి కరుచుకుపోయి అతని నుదుటి మీద ముద్దు పెట్టింది. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి, హలో మేడం, కాస్త మీ సెంటి డ్రామాలు ఆపుతారా? సరే కానీ అప్పుడు ఏదో అంటున్నావు, నేనేమన్నాను? మీకు తెలీదా అని ఏదో అన్నావు, ఏమో నాకు గుర్తులేదు అని కళ్ళు తిప్పుతుంటే, ఎక్కువ చేసావంటే తోలు తీస్తా, నీ ఫిగర్ నాకు ఎలా తెలుస్తుంది? ఎందుకు తెలీదు? తమరు నన్ను ఎన్నిసార్లు ముట్టుకోలేదు అంటుంటే ఓవర్ యాక్షన్ చేశావంటే చెంప పగిలిపోద్ది, ముట్టుకుంటే తెలిసిపోతుందా? అయినా ఎక్కడ ముట్టుకొనిచ్చావు అని కొంటెగా చూసి, అయితే సరే మరి అలా తెలియాలంటే నేనొక పని చేస్తాను, ఇలా అడిగే బాధ ఉండదుగా అంటున్న హర్షిత్ని వియర్డ్గా చూసి ఏంటి అనింది తింగరబుచ్చి. ఆమె అలా అనగానే ఇంత తింగరదానివేంటే అని తల కొట్టుకుంటూ, సర్లే దగ్గరికి రా, చెవిలో చెబుతాను. నేను ఇలా అన్నానని మన రీడర్స్కి తెలిసిందో నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అనగానే కాస్త దగ్గరికి వచ్చింది ఆరు. ఆమె చెవిలో ఏదో ఊదాడు. అతని మాటకి కోపం వచ్చి గుడ్లు పెద్దవి చేసి మూతి బిగించి గట్టిగా ఓ తోపు తోసింది ఆరు. ఒసే రాక్షసి, నీ ఒంట్లో ప్రాణాలు లేకపోయినా ఇంత గట్టిగా తోసేవంటే అది మౌతా మూసినదా? ఏంటా మాటలు? అలా అనేలా నువ్వే చేసావు కదా బేబీ, ఇంకా కోపం దేనికి? అయినా నువ్వన్నది కూడా నిజమేలే, నీ ఫిగర్ మెజర్మెంట్స్ తెలుసుకోకపోవడం నాదే తప్పు అంటుంటే తలలో ఒక్కటి పీకింది. మీతో మాట్లాడటం అనవసరం బాబోయ్, చూడ్డానికి చాలా స్మార్ట్గా ఉంటారు, మాట్లాడితే ఎన్ని బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతారని అస్సలు అనుకోలేదు అంటూ మెల్లగా ఇంట్లోకి వెళ్తున్న ఆరు స్లిప్ అయి పడుతుంటే పట్టుకున్నాడు హర్షిత్. సరిగ్గా నడవడం కూడా చేత కాదు, తెగ ఓవర్ యాక్షన్ చేస్తున్నావేంటి అని ఆమెను పొదివి పట్టుకొని నీ ఎవ్రీ పార్టును వర్ణించి కొలతలు తెలుసుకునే టైం దగ్గరలోనే ఉంది, don't worry darling అని ఆమె మడవంపులో చిన్నగా పెక్కిచ్చి పద అన్నాడు. ఆమె నడుం చుట్టూ చేయి వేసి, ప్లీజ్ వదులు, ఎవరైనా చూస్తే బాగోదు. చూస్తే చూడనివ్వు, నేను పరాయి వాడి లవర్ని పట్టుకున్నానా? నా లవర్నే కదా పట్టుకుంది. అయినా మన మ్యాటర్ అందరికీ తెలుసులే, ఇక్కడ కొత్తవారు ఎవరూ లేరు కానీ పద అంటూ చిన్నగా ఇంట్లోకి తీసుకుని వచ్చాడు హర్షిత్. ఇక ఆరు కోసం బాయిల్డ్ ఎగ్ మిల్క్తో రెడీగా ఉంది అంజు.
ఇప్పుడు ఈ డిషెస్ ఫాస్ట్గా ఫినిష్ చేస్తే ఫాస్ట్గా రెస్ట్ తీసుకుందువు, తినేసి అంటూ ఫోర్కుతో బాయిల్డ్ ఎగ్ పీస్ తీసి ఆమె నోట్లో కుక్కాడు. ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది ఆరు. చూసింది చాలు కానీ మెక్కు. సార్, నాకు అస్సలు తినాలనిపించట్లేదు. నువ్వు ఇప్పుడు వామిట్ చేసుకున్నా మంచిదే, తినాల్సిందే, అస్సలు వెనక్కి తగ్గేదే లేదు. తినకుండా ఎన్ని రోజులుంటావు అంటూ ఇంకో పీస్ తీసి ఆమె నోట్లో పెట్టాడు. గుర్రుగా చూస్తూ ఉంది అతన్ని. నువ్వు ఎలా చూసినా నాకేం ఫరక్ లేదు, కానీ ముందు మింగు అన్నాడు. ఒక ఎగ్ తినిపించి ఇప్పుడు మిల్క్ మాత్రం అస్సలొద్దు, అవి తాగితే ఇప్పుడు తిన్నది కాస్త వామిట్ అవుతుంది. అయితే ఓకే, కాసేపు రిలాక్స్ అవ్వు, మిల్క్ తాగిన తర్వాత లోపలికి వెళ్దామంటుంటే, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? ఒక క్షణం చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తావు, ఒక క్షణం అసలు పరిచయమే లేనట్లు దూరంగా వెళ్ళిపోతావు. ఒక్కోసారి నీతో ఏదైనా మాట్లాడొచ్చు అనిపిస్తుంది, ఒక్కోసారి ఏం మాట్లాడాలన్నా భయం వేస్తుంది. ఎందుకు నువ్వే బాధ పెడతావు, నువ్వే ఓదారుస్తావు, ఒక్కోసారి నవ్విస్తావు, ఒక్కోసారి ఏడిపిస్తావు. ఎందుకు ఇలా హింసిస్తావు? ఎందుకు నన్ను పిచ్చిదాన్ని చేస్తున్నావు? అసలు నా లైఫ్లోకి ఎందుకు వచ్చావు? Why Venky, why? ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు అన్న డైలాగ్ టీవీలో వస్తుంటే పాప డీప్గా లీనమై చూస్తున్నందుకు అల్లలో నుండి కన్నీటి చుక్కలు హర్షిత్ చేతి మీద పడగానే టక్కున తలెత్తి ఆరుని చూశాడు. పాప సీన్లో బాగా ఇన్వాల్వ్ అయిందని అర్థమయ్యే హలో పాప అని ఆమె ఫేస్ ముందు చిటికేశాడు. ఆ సౌండ్కి తల తిప్పి చూసింది ఆరు. ఏంటి తెగ ఫీల్ అయిపోతున్నావు? నీకు అలాంటి ఛాన్స్ నేను ఇవ్వనులే గాని ఈ పాలు తాగితే మనం త్వరగా లేచిపోదాం అన్నాడు ఆమె చెవి దగ్గరికి వచ్చి. కళ్ళు పెద్దవి చేసి చూస్తోంది. ఎక్కడికి అన్నది. రూమ్కి అన్నాడు. హే చీ ఆపు, మరెందుకు ఏడుస్తున్నావు? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? కరెక్ట్గానే మాట్లాడుతున్నాను కానీ త్వరగా పాలు తాగు, కాసేపు రెస్ట్ తీసుకుందువు, చాలా టయర్డ్ అయ్యావు అని పాల గ్లాస్ తీసి ఆరు నోటికి అందించాడు. ఇక తాగే వరకు వదలడు అని బలవంతంగా తాగింది. పద అనింది. ఇక ఆమెను తీసుకొని రూమ్కొచ్చాడు. పడుకో, నాకు కాస్త వర్క్ ఉంది చేసుకుంటాను అని ఇటు తిరగగానే మళ్ళీ ఏదో గుర్తొచ్చిన వాడిలా ఆరుని చూశాడు. ఏంటలా చూస్తున్నావు? వర్క్ ఉంది అన్నావుగా, చేసుకో అనింది. చేసుకుంటానాగు అంటూ దగ్గరికి వస్తున్నాడు. ఏయ్ ఎక్కడికి వస్తున్నావు అంటుంటే వినిపించుకోకుండా ఇంకాస్త దగ్గరికి వచ్చి ఆమె రెండు భుజాల మీద చేతులేసి కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉంటే ఆమె గుండె వేగం అమాంతం పెరిగింది. ఏం చేస్తాడో అని అతని చెస్ట్ మీద చేతులు పెట్టి వెనక్కి తోస్తోంది. ఇంచు కూడా కదలట్లేదు. ఇక పాప లిప్స్కి అంటిన పాల మీగడని నాలుకతో లిక్ చేసి వెరీ టేస్టీ అన్నాడు హస్కీగా. అతని మాటలకి ఒక్కసారిగా ఒంట్లో వేడి ఆవిర్లు పుట్టాయి ఆరుకి. అరచేతుల్లో చిరు చెమటలు పడుతుంటే నలుపుకుంటూ కళ్ళు కిందకి వాల్చేసింది.
Please, I want a kiss. ఇలా నన్ను ఊరిస్తూ ఉడికిస్తూ ఎన్ని రోజులు దూరం పెడతావే? ఒక్కసారి కిస్ చేస్తాను, హార్డుగా కాదు, చాలా స్మూత్గా అని గోముగా అడుగుతుంటే నవ్వుతూ చూస్తోంది ఆరు. ఆమె నవ్వు అతనికి అంగీకారం అన్నట్లు నెక్స్ట్ సెకండ్లో పాప నడుం బాబు చేతిలో చేరగా ఆమె ఫేస్ పై పడ్డ కురులని మునివేళ్లతో చెవి వెనక్కి నెడుతూ ఆమె మెడవంపులోకి చేతిని పోనిస్తూ అతనికి దగ్గరగా అనుకొని పాలు తాగిన పెదాలు తేనెలూరే పెదాలుగా ఊరిస్తుంటే, ఏ మాయ చేశావే, ఈ పెదాలు ఇంత టెంప్టింగ్గా ఉన్నాయి అంటూ వేలితో మీటుతూ అంటుంటే అతని మాటలు మంత్రాల ఆమె మీద పనిచేస్తుంటే ఏదో మత్తుగా అనిపించింది. అతను చూసే చురుకైన చూపులు ఆమె గుండెల్లో వలపు బాణాలుగా దిగుతుంటే అతని చూపులు తాళలేక కళ్ళు మూసింది మైమరుపుగా. ఇక క్షణం ఆలస్యం చేయకుండా మెరుస్తున్న అదరాలని అందుకున్నాడు. నాలుగు పెదవులు ఒక పెదవిగా జతచేరి ఒకరిలోని ఒకరి అదర మధుర మకరంద అమృతాన్ని జుర్రుకుంటూ ఉంటే చాలా రోజుల ఎడబాటుని ఆ ముద్దులో ఒకరికొకరు తెలియజేసుకుంటూ అంతులేని ప్రేమని ఆస్వాదిస్తూ ఒకరి నుండి ఒకరికి దూరం జరగాలి అని అనిపించట్లేదు. దూరం జరిగితే ఎక్కడ మళ్ళీ దూరం అవుతుందో అని భయం అతనికి. ఇన్ని రోజులు దూరం ఉన్నా అతని ప్రేమ ఇంకా కావాలి అని అనిపిస్తుంది ఆమెకి. అలా ఒకరికి తెలియకుండా ఒకరి ఫీలింగ్స్ని మైమరుపుగా ఈ లోకాన్ని మరిచి పొందుతున్నారు. అతడు ఆమెని ఇంకా దగ్గరికి అదుముకొని ఆమె నాలుకలోని అణువణువుని జురుకుంటుంటే ఆమె గొంతు తడారిపోయింది. అతని చేతులు చేసే మాయాజాలానికి అతని జుట్టులోకి వేలు జొప్పించి ముద్దుకు సహకరించింది. నన్ను పెళ్లి చేసుకోకన్నా అనింది. ఆమె మాటలకి నవ్వుతూ ఆమెను చూశాడు. నువ్వు త్వరగా కోలుకుంటే మన ప్రేమ ప్రయాణం స్టార్ట్ చేద్దాం బేబీ. పెళ్లితో నా ఫ్యాన్స్ కూడా మన పెళ్లి కోసం ఈగర్లు వెయిట్ చేస్తున్నారు అంటుంటే అతని మాటలకి గట్టిగా హత్తుకుంది. సరే, నేను కోలుకున్న తర్వాత ఎప్పుడు చేసుకుంటావు? ఇంకా కొన్ని లెక్కలు ఉన్నాయి, అవి తేల్చుకున్న తర్వాత మనం హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాం. హైదరాబాద్ అనగానే ఒక్కసారిగా కంట్లో నీళ్లు చేరాయి ఆరుకి. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ గుర్తొచ్చిందా? నా ప్రేమలో ఏదైనా లోపముందా అన్నాడు. అతని మాటలకి అయోమయంగా చూసింది. ఏమైంది కన్నా అలా అన్నావు? లేదు, నీ కంట్లో నీళ్లు చూడకూడదు అనుకున్నాను. అది అమ్మ గుర్తొచ్చి అస్సలు ఏడవకూడదు. నువ్వేడిస్తే నా వల్ల మాత్రమే ఏడవాలి, నా కోసం మాత్రమే ఏడవాలి అన్నాడు. అతని మాటలకి ఏడుపు ఆగి పళ్ళు బిగించి చూసింది. ఏంటి బేబ్ అలా చూస్తున్నావు? నిన్ను అమ్మలా చూసుకోవడానికి నేనున్నానుగా, నువ్వేడవాల్సిన పని లేదు. నువ్వెప్పుడు ఏడుస్తావంటే నేను పెట్టే స్వీట్ టార్చర్కి ఏడవాలి అంటుంటే క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసింది. అర్థం కాలేదా? పూటకో రకంగా నా ప్రేమతో నీకు పిచ్చెక్కిస్తా అంటుంటే అదేంటి, ప్రేమ చూపిస్తే కూడా ఏడుస్తారా అనింది. ఓహ్, నీకు అలా అర్థమైందా? నువ్వేమంటున్నావో నాకు అర్థం కావట్లేదు, కాస్త ఎక్స్ప్లెయిన్ చేయి. చేస్తా చేస్తా, పెళ్ళైన తర్వాత మాటలతో కాదు చేతులతో ప్రాక్టికల్గా చేసి చూపిస్తా. ఇప్పుడు చెబితే థ్రిల్ ఏముంటుంది? బాబోయ్, ఏం చేస్తారేంటి?
నా చిలిపి పనులతో నీకు ఊపిరాడకుండా చేసి నా ప్రేమ మాయలో మొత్తంగా నిన్ను తడిపేసి ఉక్కిరి బిక్కిరి చేసేస్తా అంటూ ఆమెను అమాంతం లిఫ్ట్ చేసి అతని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అలాంటి రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయని ఆరు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు? భయం వేస్తుందా? ఎప్పుడెప్పుడు మీ ప్రేమలో మునిగిపోదామని ఆరాటపడుతున్నాను అంటుంటే చిన్నగా నవ్వుకుంటూ అతని ఒడిలో ఉన్న మల్లె చెండు ఎక్కడ పడిపోతుందోనని ఇంకాస్త దగ్గరగా పొదివి పట్టుకొని ఆమె టీషర్ట్ని అతని పెదవులతో పైకని ఆమె నాభి తెల్లగా మెరుస్తుంటే పెదవులు ఆంచాడు. ఒక్కసారిగా ఒంట్లో నరాలు జివ్వుమన్నాయి ఆరోకి. అతని చుట్టూ చేతులు వేసి దగ్గరగా అదుముకుంది. ఆమె రియాక్షన్కి నవ్వుకుంటూ చిన్నగా పంటిగాటిచ్చాడు. అతడి ప్రేమలో ఆ పంటిఘాటు తీయగా అనిపిస్తుంటే నొప్పి కూడా అనిపించలేదు ఆరోకి. ఇక ఎక్కువ ఆమె స్ట్రెస్ తీసుకోవద్దు అని ఆమెను బెడ్ మీదకి చేర్చాడు. అతడు చేసిన పనులకి గుండె ఆగనంటోంది. చిన్నగా షివరవుతోంది ఆరు. ఆమె అలా షివరవుతుంటే don't be panic, be cool అంటూ వెన్ను నిమిరి, దీనికే ఇలా అయితే ఇలా బేబీ అని టీషర్ట్ని కిందకని బజ్జో నాకు కాస్త వర్క్ ఉందని వెళ్తుంటే అతని చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఆమె అలా పట్టుకోగానే సైడ్ స్మైల్తో చూస్తూ ఏంటని కళ్ళెగరేశాడు. అతని చెయ్యి తీసుకొని ముద్దు పెట్టుకొని అదే చేతిని ఆమె గుండెలకి అదుముకొని కళ్ళు మూసుకుంది. ఇక ఆరు పడుకునే వరకు అక్కడే కూర్చున్నాడు. ఆమెని చూస్తూ అతని ప్రేయసి పక్కన ఉంటే వేరే ప్రపంచంతో అతనికి పనేముంది? ఆమె కదా అతని ప్రపంచం. అక్కడి నుండి ఆమెను వదిలి వెళ్ళాలనిపించలేదు అతనికి.
నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.